అందరికీ నమస్కారం. Saranga YouTube channel వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే రేడియో జ్ఞాపకాల్లో భాగంగా ఇవాళ విజయవాడ రేడియో స్టేషన్లో ఉండేటువంటి ఒక హోమ్లీ అట్మాస్ఫియర్ని మీకు పరిచయం చేస్తాను. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఒక రిటైర్మెంట్ సభ జరిగింది. ఆ రిటైర్మెంట్ సభ ప్రముఖ నాటక ప్రయోక్త అలాగే సీనియర్ అనౌన్సరు కోకా సంజీరావు గారి. ఆ రోజుల్లో రిటైర్మెంట్ ఫంక్షన్లన్నీ కూడా మనోరమ హోటల్లో కానీ, దుర్గా భవన్ హోటల్లో కానీ, అనుపమ హోటల్లో కానీ జరుగుతుండేవి. ఓ చిన్న సభ జరిగేది, సభ తర్వాత ఓ డిన్నర్ జరుగుతూ ఉండేది. అప్పుడు స్టేషన్ డైరెక్టరు దుర్గా భాస్కర్ గారు ఉండేవారు. అయితే అందరు మాట్లాడారు. అవన్నీ అయిపోయిన తర్వాత డిబి రాజేంద్ర ప్రసాద్ అని మా కొలీగు, తను మంచి మిమిక్రీ ఆర్టిస్ట్, బాగా చేస్తాడు. అప్పుడు దుర్గా భాస్కర్ గారు అతను పిలిచి, రాజేంద్ర ప్రసాద్ గారు మీరు మిమిక్రీ బాగా చేస్తారని చెప్పి విన్నాను, కాస్త చేస్తారంటే అతను చేశాడు, చప్పట్లు కొట్టారు, బాగుంది. ఆవిడ ఉన్నట్టుండి, రాజేంద్ర ప్రసాద్ గారు మీరు నన్ను కూడా ఇమిటేట్ చేస్తారని నేను విన్నాను, అది మీరు చేసి చూపించండి అంటే అతను కొంచెం కంగు తిని కంగారు పడ్డాడు. పర్వాలేదు నేనేమనుకోను చేయండి అంటే మొత్తానికి దుర్గా భాస్కర్ మేడంను కూడా చేసి చూపించాడు. సాధారణంగా నవ్వి ఊరుకుంటారేమో, కానీ ఆవిడ అభినందించారు, చాలా బాగా చేశారే అని చెప్పి మెచ్చుకున్నారు కూడా. సో అదొక ఘట్టం అనమాట. అలాగే కొన్ని సరదా అయిన సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. రత్నాకర్ బాబు గారని ఒక ఫామ్ అండ్ హోమ్ యూనిట్ ఉంది, దాంట్లో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండేవారు. ఆయన చాలా కాషియస్ మనిషి. అంటే ఒక ప్రోగ్రామ్ గాల్లోకి వెళ్తే, ఎయిర్లోకి వెళ్తే, అంటే ప్రసారం అయితే కానీ ఆయనకి నిద్ర పట్టదు. చాలాసార్లు ఆయన ఏం చేసేవాళ్ళు అంటే, వీళ్ళు ఓబీకి వెళ్తారు, బయట రికార్డింగ్స్ వెళ్ళి దాన్ని ఎడిట్ చేసి మాకు ఇచ్చేటప్పటికి కొంచెం లేట్ అయినప్పుడు ఏ సిక్స్ సిక్స్ థర్టీ లాస్ట్ మినిట్లో ఇచ్చినప్పుడు ఆయన అక్కడే కూర్చునేవాడు. కూర్చుని ఏడుంబావుకి విజయవాడ కేంద్రం ద్వారా పంట సీమల కార్యక్రమం ప్రసారం అవుతూ ఉండేది. టేప్ ఇచ్చేసి వెళ్ళిపోతాడేమో అని చెప్పి మేము అనుకునేవాళ్ళం. మాకు ఎలా ఉండేదంటే పక్కన లౌంజ్ ఉండేది, లౌంజ్ పక్కన కర్టెను, దాని పక్కన స్పీకర్ ఉండేవి. అంటే ఏమన్నా ఆ లౌంజ్లో కూర్చుంటే కనపడరు మాకు డ్యూటీ రూమ్లో. సో ఆయన ఏడు నలభై ఐదుకి ప్రోగ్రామ్ అంతా విని మా దగ్గరికి వచ్చి, ప్రోగ్రాం బాగా వచ్చింది వెళ్తున్నా అని చెప్పి వెళ్తుండేవాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒక కమిట్మెంటు, నిబద్ధత ఆ రోజుల్లో మా సీనియర్లలో మేము చూస్తూ ఉండేవాళ్ళం.
ఇది నిజంగా నవ్వు పుట్టించే సంఘటన కాదు, కానీ ఆయన కమిట్మెంట్కి సంబంధించిన సంఘటన. నవ్వు పుట్టించే సంఘటన ఎలా ఉందంటే, ఒక ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ ఉండేవారు. ఆయన పావు గంట ప్రోగ్రామ్కి అరగంట ఇంటర్వ్యూ చేసేవాళ్ళు. మా కొలీగ్ ఒక ఆయన డ్యూటీ ఆఫీసరు ఆయనకు అసిస్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. చాలాసార్లు ఆయనకి చెప్పి చూశాడు, సార్ మీరు పావు గంట ప్రోగ్రామ్కి అరగంట ఎందుకు చేస్తారు, మీరు రికార్డ్ చేసేటప్పుడే మనం కుదించి చేస్తే బాగుంటుంది సార్ అని చెప్తుండేవాడు. కానీ ఈ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ గారు వినేవాళ్ళు కాదు. యథావిధిగా ఆయన అరగంట ప్రోగ్రామ్ ఇస్తే ఈ మిత్రుడు ఏం చేశాడంటే, డ్యూటీ ఆఫీసర్ మిత్రుడు పావు గంట ఇంటర్వ్యూ అయిపోగానే చివరిలో క్లోజింగ్ ఉంటుంది, కామన్గా ఉండే క్లోజింగ్, నమస్కారం అండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు, మీకు కృతజ్ఞతలు అని చెప్పి చెప్తారు. ఇద్దరు నమస్కారాలు చెప్పుకుంటారు. ఆ నమస్కారం తెచ్చి ఇక్కడ పదమూడు నిమిషాల తర్వాత వేసేసాడు ఆయన. అలాగే బ్రాడ్కాస్ట్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు ఆయన కొంచెం ఎర్రటి మొహంతో వచ్చాడు. ఏమిటి అలా చేశారు మీరు, పదమూడు నిమిషాలు అవగానే నమస్కారం వేసేశారు అని చెప్పి కోపడ్డాడు. డ్యూటీ ఆఫీసర్ గారు మా మిత్రుడు విసుక్కోకుండా, కంగారు పడకండి సార్, దాని రెండో పార్ట్ ఉంది, వచ్చే వారం వేద్దాంలేండి అన్నాడు. దాంతో ఏమైందంటే ఆ తర్వాత నుంచి కూడా ఆయన చేస్తే పదమూడు నిమిషాలు పద్నాలుగు నిమిషాలు, లేదంటే ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు నిమిషాలు చేసి దాన్ని రెండు భాగాలు చేసేటువంటి అలవాటు మొదలైంది ఆయన వరకు. ఇలా ఉంటాయి. ఒకసారి డ్యూటీ రూమ్లో ఏంటంటే, డ్యూటీ రూమ్ అన్ని విభాగాలతోటి అనుసంధానమే ఉంటుంది. ఇటు ప్రసారాలతోటి ఈ కంట్రోల్ రూమ్ ఉంటుంది, అక్కడ ఇంజనీర్స్ ఉంటారు, ఇంకో పక్కన అకౌంట్ సెక్షన్ కానీ ఇట్లా అందరూ బయట ఆర్టిస్టులు అందరితోటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. అయితే మాకు పొద్దున్నే డ్యూటీ రూమ్కి పేపర్లు వస్తుండేవి, న్యూస్ పేపర్స్. ఆ న్యూస్ పేపర్స్ అన్ని పదింటికి లైబ్రరీలో ఇస్తుండేవాళ్ళు. ఈ లైబ్రరీ ఇన్ఛార్జి ఒక పెక్స్ ఉంటారు. సో ఆ పెక్స్కి ఏంటంటే ముఖ్యంగా హిందూ పేపర్లో ఆ రోజుల్లో సప్లిమెంట్స్ బాగా వస్తుండేవి. ఏదో ఓపెన్ పేజ్ అని, లేదంటే ఆపర్చునిటీస్ అని, రకరకాలుగా ఫ్రైడే రివ్యూ అని ఇట్లా వస్తుండేవి, కల్చర్ అండ్ ఆర్ట్స్ లాగా. ఏ రోజు ఆ సప్లిమెంట్ మిస్ అయినా ఆయన డ్యూటీ రూమ్కి ఫోన్ చేసి ఏమిటి సప్లిమెంట్ రాలేదు అని చెప్పి మమ్మల్ని అడుగుతూ ఉండేవాడు. సో డ్యూటీ ఆఫీసర్ పైకి ఏం అనలేక ఇక చూస్తామండి అలాగేనండి అని చెప్పేసి, తర్వాత మాలో మేము ఏమైపోయిందని తర్కించుకున్నప్పుడు ఒక డ్యూటీ ఆఫీసర్ మిత్రుడు జోక్ చేశాడు. అప్పట్లో హిందూ పేపర్ మూడు రూపాయలు ఉండేది, పేపర్ ఏమో మూడు రూపాయలు, నేను సతాయింపేమో ముప్పై రూపాయలు అని చెప్పి అందరూ గోల్డ్ మనీ నవ్వుతూ ఉండేవాళ్ళం. ఇలా అనేక అంశాలు ఉంటుండేవి. All India రేడియో Vijayawada station డైరెక్టర్స్లో doctor Arya Padmanabharao గారు నైంటీ సెవెన్ నైంటీ తొంభై ఆరు తొంభై ఏడు ఆల్మోస్ట్ ఓ రెండున్నర మూడేళ్ళు చేశారు ఆయన. తొంభై ఐదు మధ్య నుంచి తొంభై ఏడు చివరి దాకా అనుకుంటా, కరెక్ట్గా ఇయర్స్ గుర్తులేవు. కానీ ఆయన ఉన్నప్పుడు ఏంటంటే అసలు ఆయన రచయిత, ఆయన ఒక అవధాని, పద్యకవి, చాలా వీటన్నిటికీ మించి ఆయన గొప్ప స్పీడ్ ఉండేది ఆయనలో. ఎంతోమంది ఆర్టిస్టులు ఎప్పటికప్పుడు రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, రచయితలు, ఈవెన్ ఆధ్యాత్మిక గురువులు, ఇట్లా అనేక మంది స్టేషన్కి వస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి కంచి స్వామీజీ అనుకుంటే పొద్దున్నే ఆరింటికి వచ్చేసారు. ఒకసారి ఆయన ఏం చేసేవాళ్ళు అంటే, ఒక ఎమ్మెల్యేనో ఎవరో తీసుకొస్తే ఇద్దరు డ్యూటీ ఆఫీసర్లు ఉండేవాళ్ళం. ఒకటి ఒకళ్ళేమో వివిధ భారతికి, ఒకళ్ళేమో హైదరాబాద్ విజయవాడ ఏక్ అనమాట. సో ఇద్దరిలో బాబు ఒక మీరు ఒకళ్ళు రికార్డ్ చేయండి, ఒకళ్ళు పేపర్ తీసుకోండి, నాలుగు ప్రశ్నలు చెప్తాను రాసుకోండి అని చెప్పి. అంటే మేము అందరం చిన్నవాళ్ళం కాబట్టి కొంచెం గైడ్ చేసేందుకు మాకు క్వశ్చన్స్ ఎలా ఉండాలి ఏమిటో కూడా చెప్తుండేవాళ్ళు. సో అలా ఆయన అనేక మంది ఈ తీసుకొచ్చే క్రమంలో మేము చాలామంది బహుశా వాళ్ళు చూసేవాళ్ళం కాదేమో, ఆయన పుణ్యమాన్ని మేము చూడగలిగాం. ఉదాహరణకి జగ్గయ్య గారిని ఒకసారి తీసుకొచ్చారు. అలా వచ్చేసి జగ్గయ్య గారిని చూసినప్పుడు ఆయన కంచకంఠం అలాగే ఉంది. మనిషి ఆయన పాడైపోయారు అప్పుడు వచ్చినప్పుడు, కానీ ఆయన ఎన్నో తిప్పిగుత్తులు ఎన్నో చెప్పారు. అంటే కొంగర జగ్గయ్య గారు నలభై ఏడు ప్రాంతాలైన ఆకాశవాణి న్యూస్ రీడర్గా పనిచేశారు. మహాత్మా గాంధీ మరణ వార్తని తెలుగు ప్రజలకు తెలియచేసింది కూడా అప్పుడు కొంగర జగ్గయ్య గారు. ప్లస్ నారాయణ రెడ్డి గారు వచ్చారు ఒకసారి, భానుమతి గారు వచ్చారు, గొల్లపూడి మారుతీరావు గారు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఆయన తీసుకొస్తుండేవాళ్ళు. ముఖ్యంగా మారుతీరావు గారు తీసుకొచ్చినప్పుడు మారుతీరావు గారు డ్యూటీ ఆఫీసర్గా పనిచేశారు, విజయవాడలో కూడా పనిచేశారు. ఆయన విజయవాడలో ఉంటూనే సినిమాలకి వర్క్ చేయటం అన్నీ ఉండేది. ఆయన మీద ఒక జోక్ కూడా ఉండేది. మారుతీరావు గారు అప్పుడు మనోరమలో ఆయన ఈ సినిమా చర్చల్లో ఉండేవాళ్ళు. ఆయన కలవాలంటే అక్కడికి వెళ్ళి కలవటం ఈజీ అని చెప్పి ఒక సరదా ఆయన మాట ఉండేది. ఆయన అనేక విషయాలు మాకు చెప్పారు. ఆయనతోటి విన్నప్పుడు ఆయన జ్ఞాపకాలు చెప్పారు. ఆయన డ్యూటీ ఆఫీసర్గా పనిచేసినప్పుడు ఎలా ఉండేది, ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసినప్పుడు ఆయన ఎలా చేశారు, ఇట్లాంటి అనేక విషయాలు ఆయన చెప్పారు. ఒకసారి ఒక డీజీ గారిని తీసుకొచ్చారు. ఆ ఆ డీజీ గారు అంతకుముందు నేషనల్ మ్యూజియం డైరెక్టర్గా ఉండేవారు. ఆయన తర్వాత న్యూస్ డీజీ అయ్యారు. న్యూస్ డీజీ నుంచి రెగ్యులర్ డీజీ అయ్యారు. అంటే న్యూస్ డీజీ కన్నా పెద్దది all India radio director general అయ్యారు. ఆయన అప్పుడు న్యూస్ బులెటిన్స్ గురించి వాటి గురించి బోల్డ్ అన్ని మాకు చెప్పి, అప్పుడే ఆయన వచ్చిన తర్వాత కొత్తగా, నేను చెప్పేది తొంభైలు మాట, తొంభై ఆరు ఆ ప్రాంతంలో కొత్తగా అప్పుడు ఏం చేశారంటే ఈ న్యూస్ హెడ్లైన్స్ అంటే ఎలా అయితే మనకి న్యూస్ హెడ్లైన్స్ కాదు, యాక్చువల్గా వార్తా పేపర్లో వచ్చే న్యూస్ పేపర్స్ హెడ్లైన్స్ని అన్ని భాషల్లో కాదు, ముఖ్యంగా ఎయిట్ ఫిఫ్టీన్ బులెటిన్లో ఇంట్రడ్యూస్ చేశారు ఆయన. ఇప్పటికీ అది కొనసాగుతుంది. చివరికి last two minutes news news పేపర్స్లో వచ్చేటువంటి హెడ్లైన్స్ ఏవైతే ముఖ్యమైనటువంటి అంశాలను వాటిని పరిచయం చేయటం. సో ఆయన మేము అడిగితే డెఫినెట్గా రీజనల్ లాంగ్వేజ్లో కూడా మేము ప్లాన్ చేస్తున్నాము అన్నారు, కానీ అది జరిగినట్లేదు. సో అదొక మర్చిపోలేనటువంటి విషయం. సో భానుమతి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమెను చూడటం కానీ ఇవన్నీ కూడా ఆయన హయాంలో మేము చూసాం. సో ఆయన ఎలా ఉండేదంటే, ఎంత క్విక్గా ఉండేదంటే ఒక గెస్ట్ వస్తుంటే ఇంకో గెస్ట్ వెళ్ళిపోతుండేవాడు. ఆ ఆ రకమైనటువంటి టైం స్పేస్ కూడా ఆయన మెయింటైన్ చేసేవాడు. ఇది ఎలా సాధ్యం అంటే, ఆయన స్టేట్ గెస్ట్ హౌస్ ఇప్పటికీ ఉంది, విఐపీస్ అందరూ అక్కడే దిగుతుండేవాళ్ళు. పద్మనాభరావు గారు పొద్దున్నే ఒక రౌండ్ అటు వెళ్ళినప్పుడు ఆ రోజు ఎవరు వచ్చారేమిటి ఎంక్వైరీ చేసి విఐపీస్ని వెంటనే వాళ్ళని ఫోన్లో కాంటాక్ట్ చేసి, సో రేడియో స్టేషన్ సెంటర్లో ఉండేది కాబట్టి బందర్ రోడ్డు మీద, సో పిలిపించి ఇంటర్వ్యూలు చేయటం, ఇవన్నీ మరపురాని ఘట్టాలు. ఇలా చేస్తున్న క్రమంలో ఒక ఆదివారం నాడు ఆయన మమ్మల్ని చాలా సర్ప్రైజ్ చేశారు. ఆ సర్ప్రైజ్ ఏమిటంటే మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మీకు చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Saaranga Channelకి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.